ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. నాతో ఉన్నారు బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్ర రెడ్డి గారు. నారా లోకేష్ గారు తండ్రికి వెన్నుపోటు పొడుస్తున్నారు. ఆయన లండన్ పర్యటన వెనకాలన్న వ్యూహం ఇదే అని సాక్షి డిజిటల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇది ఈ వార్తకి ఏం బేస్ ఏంటి అసలు? ఈ వార్తను ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
అంశాలు లేనప్పుడు ఆల్వొగ్గా ఏదో ఒకటి రాసేసి గొప్పగా రాసామని భ్రమించి దాన్ని డిజిటల్ మీడియా ద్వారా ప్రమోట్ చేసి ఆ డిజిటల్ మీడియాకి బేస్ కథనానికి వాల్యూ లేకుండా, ముఖ్యంగా లండన్కి చంద్రబాబు నాయుడు గారి పర్యటన చాలా గోప్యంగా పోయినట్టు, మరి ముఖ్యంగా ఎవరికి తెలియకుండా లండన్ బాబు అనే పేరుతో ఏదైతే మాయమైపోయాడు అన్నట్టు రాయటం, ఒక రోజు ముందుగానే పర్యటనకు ఒక రోజు ముందుగానే అమరావతిలో క్యాబినెట్ మీటింగ్ జరిగినప్పుడు ఐదు రోజుల పాటు విదేశీ యానానికి పోతున్నానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
అవును,
మినిస్టర్లతో మాట్లాడారు, దాదాపుగా కొంతమందికి బాధ్యతలు కూడా కొన్ని చెప్పారు. దాంతోపాటు తన లండన్ పర్యటనతో పాటు ఆస్ట్రియానో మరి ఎక్కడో పూర్తిగా ఆయన డీటెయిల్స్ ఐటనరీ మనకు తెలియదు, కానీ విదేశీ యానం అని అన్నారు. సో చెప్పి జరిగిన దాంతోపాటు దాపరికం ఉండదు, ఎందుకంటే జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇమిగ్రేషన్లో స్టాంప్ అయింది ఏ ముఖ్యమంత్రి గారు అయినా కూడా బయట వెళ్ళలేరు. ఆయన ఏ ఏ దేశాలకు పోయినా స్టాంపింగ్ జరుగుతుంది. దీంట్లో దాపరికం ఎక్కడుంది అంటాను నేను.
అంతేగా.
సో ఈ దాపరికం లేని దాన్ని గోప్యమైన పర్యటన అని రాయటం దుర్మార్గం ఒకటి. రెండు, లండన్ బాబు అని హేళన చేయండి. లండన్ బాబు అంటే లండన్కి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ట్రోల్ చేశారు, కానీ లండన్ బాబు అని అయితే అంటే బాబు అనే పదం బాబు గారు యాడ్ చేసినట్టున్నారు. సో ఖచ్చితంగా కూడా ఈ వార్త అంతా కూడా ఆంధ్రజ్యోతి పేపర్లో నెక్స్ట్ డే మార్నింగే వచ్చింది.
అవును,
పేపర్లో వచ్చిన అంశాలు కూడా పరిగణలోకి తీసుకోకుండా సాక్షి డిజిటల్ మీడియా హెడ్గా ఉన్న సజ్జల భార్గవ్ పాపం కష్టపడి ఏదో మధ్యాహ్నం నిద్రలేసాడో ఏమో తెలియదు, అప్పటికప్పుడే మధ్యాహ్నం మూడున్నరకి డిజిటల్లో ఈ వార్త రాయించాడు. సో అదే నిజమైతే కొంచెం సిగ్గుపడాలి, ఎందుకంటే నిద్ర లేసాక కనీసం ఆ రోజున్న వార్తలు ఏంటి, మనం రాయబోయే అంశం మీద ఏదైనా వివరణలు పేపర్లో ఉన్నాయా, తను స్వయంగా చూడకపోయినప్పటికీ టీం చెప్తారు. ఆ టీంని అడిగే అలవాటు కూడా బహుశా లేనట్టుంది. దాంతోపాటు నారా చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనని జల్సాల కోసం పోతున్నట్టు, జల్సాల కోసం పోతున్న దాన్ని భార్యను తీసుకుని వెళ్ళినట్టు, అఫిషియల్ టూర్లో జల్సాలని ఈ వయసులో ఆయనకి డెబ్బై ఆరు సంవత్సరాల వయసు, ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఉన్నారు. జల్సాలంటే అదేమన్నా ఆయన ఏమన్నా పబ్లిక్ వెళ్ళారు కాదు కదా. సో మళ్ళీ విదేశీ పర్యటనలోనే ఉన్న నారా లోకేష్ ఆ వైపు నుంచి వచ్చి జాయిన్ అవుతాడని, అంటే ఫ్యామిలీ జాయిన్ కాకూడదా?
నాకు తెలియదు ఇది. సో ముఖ్యంగా ఆ విధంగా జాయిన్ అవడంతో పాటు ఒక పెద్ద కుట్రకి నారా లోకేష్ గారు తెరదీస్తున్నట్టు, వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి స్థానాన్ని కబ్జా చేయాలనుకుంటున్నట్టు రాయడం అయితే దివాళా కోరతనం అంటాను నేను. ఏ వార్తలు లేనప్పుడు ఏదో ఒక వార్త రాసి దాని మీద మళ్ళీ డిబేట్లు వండింది బాగా మసాలా వేద్దాం అనుకుంటున్నారేమో కానీ నిరర్థకమైన వార్త. ముఖ్యంగా నారా లోకేష్కి సంబంధించినంత వరకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆయన ఆల్మోస్ట్ సెకండ్ ఫీల్డ్లో తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత వారసత్వం అని కాదు కానీ ఆచరణాత్మకంగా నిర్మాణాత్మకంగా నెక్స్ట్ టు చంద్రబాబు ఉన్నారు. ఆయనే అన్ని పర్యవేక్షిస్తున్నాడు, కేంద్ర మంత్రులను కలుస్తున్నాడు, అన్ని బాధ్యతలు తీసుకుంటున్నాడు, కంపెనీల్ని ఆంధ్రప్రదేశ్కి తేవడం కోసం ప్రయత్నం గట్టిగా చేస్తున్నాడు. అన్నీ విజిబుల్గా కనపడుతున్నాయి. తనను తాను మలుచుకుంటున్న తీరు మార్పు కూడా స్పష్టంగా కనపడుతుంది. ఈ క్రమంలో ఆయన ముఖ్యమంత్రి కావాలంటే వెన్నుపోటు పడవలసిన అవసరం ఏం లేదు. ఏదో ఆ పదం వాడాలి కాబట్టి వాడారు కానీ, కావాలని అంటే పించి చేయాలి చంద్రబాబు నాయుడు గారిని వాడారు కానీ, ఈ రోజున తెలుగుదేశం పార్టీకి నూట డెబ్బై ఐదు మొత్తం సీట్లలో నూ నూట ముప్పై ఐదు సీట్లు సింగిల్గా ఉన్నాయి.
అవును
మిగతా నలభై స్థానాల్లో పదకొండు వైఎస్ఆర్సీపీ దగ్గర ఉంటే, ఎనిమిది బీజేపీ దగ్గర ఉంటే, ఇరవై ఒక్క స్థానాలు ఏదైతే జనసేన దగ్గర ఉన్నాయో సింగిల్గానే నూట ముప్పై ఐదు సీట్లతో తెలుగుదేశం పార్టీకి ఇనానిమస్ మెజారిటీ ఉంది. అయినా కూటమి అనుకుంటే, ఒక మార్పు తీసుకురావాలనుకుంటే వాళ్ళు చర్చించుకుంటారు, ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారు. దాన్ని వాళ్ళ ఇంటర్నల్ విషయం, కూటమి యొక్క ఇంటర్నల్ విషయం. మరి అదేమన్నా దాపరికంతో పాటు లేకపోతే మూసిపెట్టి దాచిపెట్టి చేయాల్సిన అంశం కాదు చేయాలనుకున్న రోజున. కాబట్టి ముఖ్యంగా కూడా ఎంత వెటకారం అంటే, నారా లోకేష్ గారు వెన్నుపోటు పొడవడానికి అట్నుంచి వచ్చి జాయిన్ అయితే టికెట్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు నేను వస్తున్నా, నువ్వు వెన్నుపోటు పొడువు చిన్నబాబు అని చెప్పి చెప్పి సాక్ష్యంగా తన భార్యని అంటే నారా లోకేష్ గారు తల్లిని తీసుకెళ్ళినట్టు ఏమైనా కొంచెమైనా ఇంగితం ఉందా? ఏదైనా రాసేటప్పుడు ఆలోచించుకోవాలి, రాసిన తర్వాత బాగాలేదంటే కనీసం మార్చుకోవాలి.
సార్, ఇంకోటి కూడా సహజంగా వెన్నుపోటు పొడి చేయాలి అంటే జనరల్గా అదే నిజమని ఒక నమ్మదలుచుకుంటే ఇక్కడేదో ఎమ్మెల్యేలతో సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నాడు ఇంకోటను అంటే ఏమన్నా వాళ్ళ సొంత వాళ్ళనన్నా నమ్మించుకోవడానికి ఉంటుంది. నమ్మటానికి అవకాశం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎక్కడ, సీఎం కుర్చీ మారటం ఎక్కడ, లండన్ ఎక్కడ, ఏంటి సార్ అసలు?
అసలు వార్త రాయడా అంటే ఏదో ఒకటి రాస్తే ఎవరు ఇచ్చినా పర్లేదు నేను రాశాను అనుకుంటారులే అని చెప్పి అది చేసినట్టు కనపడిందే కానీ కనీసం ఆ వార్త రాసిన తర్వాత తను చదివాడా లేదా అనేది కూడా నాకు అనుమానమే. ముఖ్యంగా ఒక హెడ్గా ఉన్న వ్యక్తి హెడ్ లేకుండా రాసిన వార్త అని నా అభిప్రాయం. కాబట్టి ఒక joke of the year ending, ఇది ఒక joke of the year ending వార్త. ఏ విధంగా వార్త రాయకూడదో ట్రోల్ అయ్యేదానికోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారిని కొంచెం బాగా ట్రోల్ అయ్యే విధంగా ఎప్పటికప్పుడు, అంటే ఖర్చు తక్కువ ట్రోల్ అయితే అని ఏమన్నా భావిస్తున్నారేమో వాళ్ళ సోషల్ మీడియా. మనకెందుకు రిస్క్, మనం ఒక వార్త ట్రోల్ అయ్యే విధంగా వదిలేసామనుకో వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉంటారు మన నాయకుడిని, అవమానం అయ్యేది మన నాయకుడికే కదా, కాబట్టి మనకు పోయేదే ఉంది, బాగా ప్రచారంలో ఉండొచ్చు, ఫ్రీ పబ్లిసిటీ అని అనుకుంటున్నట్టు కనపడతా ఉంది.
సరే, ఇది ఇక్కడ తండ్రి కొడుకుల కుట్ర. ఎందుకంటే గతంలో వైసీపీలో చాలామంది ఈవెన్ దో విజయసాయిరెడ్డి గారితో సహా ఆరోపించిన విషయం ఏంటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక క్వార్టరీ నిర్మించేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరిని కలవకుండా చేసి, ఈవెన్ స్క్రిప్ట్ కూడా ఆయన కనుసన్నలోనే జరుగుతాయి, అది ఎవరికి తెలియంది కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి పర్యవేక్షణలోనే జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ చదివిన ప్రతిసారి ఏదో రకంగా ట్రోల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియాను సజ్జల భార్గవ్ చూస్తున్నారు. ఆయన కూడా డిజిటల్లో ఇలా ట్రోల్ చేస్తే తండ్రి కొడుకులు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా కుట్ర చేస్తున్నారా?
నేను ఎన్నోసార్లు చెప్పాను, చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అన్నం తిని ఆయనకు సున్నం పెడుతున్న ద్వయం ఎవరైతే ఉన్నారో తండ్రి కొడుకులే. వీళ్ళు కోవట్లు అని చెప్పి నేను ఎప్పుడో చెప్పా. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు శ్రీహరి అనే స్క్రిప్ట్ రైటర్ని పెట్టి ఏవైతే
ఒకవేళ కోవట్లయితే మీకే కావాలి, మీ కూటములకే కావాలి.
నాకు మంచిదే కదా, మేము కూటమిలో ఉన్నాం, అక్కడ ఉన్నప్పుడైతే బాధ అనిపించేది, మాకు ఇప్పుడు సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చేయాల్సిన పనులు కూడా మనకు చేతకాని విద్య ఇది. ఎందుకంటే కోవట్లుగా ఉండి చేయడం అనేది అనవసరం అని మా భావన. కానీ వాళ్ళు ఏ విధంగా అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో పార్టీ లేకుండా జాగ్రత్తగా అప్పుడప్పుడు ఉత్సాహపరచడానికి, నాయకుడిని బూస్టప్ చేయడానికి మొన్న కూడా పుట్టినరోజు సందర్భంగా రెండు వందలకు పైగా సీట్లు వచ్చేస్తాయని, ఈసారి ఏకంగా మళ్ళీ ముప్పై ఏళ్ళు ఉంటాడని, మరి మొన్న కూడా అంతకుముందు చెప్పారు కదా ముప్పై ఏళ్ళు ఉంటారని, మధ్యలో ఎందుకు ఐదేళ్ళు టెస్ట్ పీరియడ్ ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారనుకుంటున్నారా, కూటమికి అవకాశం ఇచ్చారనుకుంటున్నారా?
అవును.
మళ్ళీ ముప్పై ఏళ్ళు అంటే మీరు ఐదు సంవత్సరాల కోసం పోటీయే చేయరా? సో ఖచ్చితంగా కూడా ఆ కోటరీలో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, సజ్జల భార్గవ్ గారు కానీ, అటు మీడియా నుంచి ఇచ్చే స్క్రిప్ట్లు కానీ, ఇప్పుడు డిజిటల్ మీడియా కూడా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, గతంలో ఆయన సోషల్ మీడియాలో ఉన్నప్పుడు కొన్ని కేసులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం. కానీ అక్కడైతే కేసులు ఎదుర్కోవాలి. అదే సాక్షి డిజిటల్ మీడియాలో అనుకోండి, కేసు పెడితే విలేకరి కోట్లలో తప్పించుకునే అవకాశం ఎక్కువ సులభం కాబట్టి మరింత విచ్చలవిడిగా ముందడుగు వేస్తున్నట్టు సమాచారం.
అఫీషియల్. అవును. Thank you.